ప్రజలు అవసరమున్న మేరకే విద్యుత్ వినియోగించి వృథాను అరికట్టే పద్ధతులను ప్రతి ఒక్కరూపాయి అలవాటు చేసుకోవాలి annamayya జిల్లా రెవెన్యూ అధికారి మధుసూదన్ అన్నారు. విద్యుత్ పొదుపు పాటించి డబ్బు ఆదా చేసుకోవాలని కోరారు. Rayachoti లో జిల్లా విద్యుత్ అధికారి సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ కార్యాలయం నుండి పట్టణంలోని ప్రధాన రహదారులు, పుర వీధుల మీదుగా ర్యాలీ సాగింది. నేతాజీ కూడలిలో మానవహారం నిర్వహించారు. విద్యుత్ ఆదా, వృధాల వలన కలిగే ప్రయోజనాలను, నష్టాలను ప్రజలకు వారు వివరించి ప్రతిజ్ఞ చేయించారు.
కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా విద్యుత్ శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలు. కరెంటు ఆదా చేద్దాం, భావితరాలకు
ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరికీ కూడా మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలందరూ కూడా వారి వారి ఇళ్ళని 5 స్టార్ రేటింగ్ కలిగినటువంటి విద్యుత్ ఉపకరణాలతోనే వాళ్ళ ఇంటిని ఎలక్ట్రిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎల్ఈడి బల్బులు, 5 స్టార్ రేటింగ్ గల వాషింగ్ మెషిన్లు, ఫ్రిడ్జ్లు అలాంటివి వాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా ప్రతి వస్తువుకి కూడా బాడీ ఎర్తింగ్ చేసుకోవాలి. అట్లాగే కంపల్సరీగా ఇంట్లో ఎర్త్ పిట్ ఒకటి ఉండి ఎర్తింగ్ అనేది కంపల్సరీగా చేసుకుంటే వాళ్ళకి సేఫ్టీగా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్స్ అనేటివి ఉంటాయి. అవి కూడా పెట్టుకుంటే మనకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఏదైనా జరిగినప్పుడు అవి ట్రిప్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి అది కూడా చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. తర్వాత మనము ఏదైనా అవసరము మేరకు మాత్రమే విద్యుత్తుని వినియోగించే అలవాటు చేసుకోవాలి. ఆ రకంగా మనం ఏంటంటే పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాము, అది మనము కూడా డబ్బును మిగుల్చుకున్న వాళ్ళం అవుతాము. ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ఫ్యాన్ కానీ టీవీ కానీ ఏదైనా సరే మనము ఎప్పుడైతే చూస్తున్నామో అప్పుడు మాత్రమే పెట్టుకోవాలి. ఏ వస్తువైనా సరే మనం ఎక్కడైతే అవసరం ఉందో అంతవరకే వాడుకోవాలి. అలా అలవాటు చేసుకొని మనము విద్యుత్ వృధాని అరికట్టాలి. మన పిల్లలందరికీ కూడా ఆ విధంగా మనము మెసేజ్ ఇచ్చి ఏ ఇంధనాన్ని పొదుపు చేయడం అనేది అలవాటు ఒక దినచర్యలో భాగంగా చేసుకోవాలని చెప్పి మా విద్యుత్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే ఏసీలని 24 నుంచి 25 డిగ్రీల సెంటీగ్రేడ్లో వాడుకుంటే మనకు రక్త ప్రసరణ కూడా సరిగా జరుగుతుంది. దానివల్ల వేరే రకాల ఇబ్బందులు రాకుండా కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. అదే కంఫర్టబుల్గా మనకు లివింగ్కి సరిపోతుంది. విద్యుత్ బిల్లు కూడా చాలా ఆదా అవుతుంది. కాబట్టి అది ఫాలో అవ్వాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా సోలార్ రూఫ్ టాపులు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. పిఎం సూర్యఘర్ పథకం తరపున అది అందుబాటులో ఉంది. 1 కిలో వాట్కి 30,000, 2 కిలో వాట్స్కి 60,000, 3 కిలో వాట్ ప్లాంట్కి 78,000 రూపాయలు, 3 కిలో వాట్కి పైన 10 కిలో వాట్ల వరకు కూడా 78,000 రూపాయల సబ్సిడీ ఎవరికైనా కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఆ స్కీమ్ని పిఎం సూర్యఘర్ పోర్టల్ ఉంది. ఆ పోర్టల్లో రిజిస్టర్ చేసుకొని అందరూ కూడా వారి వారి విద్యుత్ బిల్లు దాన్ని పెట్టుకుంటే, ప్లాంట్ పెట్టుకుంటే 1 కిలో వాట్ 120 నుంచి 150 యూనిట్ల వరకు ఒక నెలకి సరఫరా చేస్తుంది.